నా పేరు నరసింహ, divyang rakshak foundation అధ్యక్షుడిని. ఈరోజు మనం ఆఫీస్లో ఉన్నాం. ఆఫీస్లో మీ పేరు మేడం? శౌరి గారికి ఆర్థిక సాయం చేయడానికి వచ్చాము. ముఖ్యంగా ఇతనికి ఆర్థిక సాయం చేయడానికి ముందుకు వచ్చిన సిరికి రామకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
పొదిలి నగర పంచాయతీ పరిధిలో వికలాంగులు సంఘము ఒక చిన్న ఇల్లు తీసుకుని ఆంజనేయులు ఒక ఆ వికలాంగుల సంఘానికి అధ్యక్షత వహిస్తూ వారు ఒక 10 మంది సభ్యులుగా ఏర్పడి ఒక సంఘము మాదిరిగా ఏర్పడి ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి వారే చేసుకోలేని పరిస్థితి ఉన్నా కూడా వారందరూ వారి కృషి వల్ల, వారి మాట సహాయ సహకారాల వల్ల వారికి వేరే వికలాంగులకు వారి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు చాలా సంతోషదాయకమైన విషయము. ఇది పొదిలి నగర పంచాయతీ ప్రజలందరి తరఫున నేను గర్వపడుతున్నాను. వారికి ఎప్పుడు కూడా ఆయుర ఆరోగ్యాలు, వారందరి వికలాంగుల సంఘానికి ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అట్లనే ఈరోజు వారి సంఘం తరఫున
divyang rakshak foundation.
దివ్య దివ్యాంగ నక్షత్ర దివ్యాంగుల రక్ష ఫౌండేషన్ తరఫున శౌరి అనే ఆయనకి పక్కన దొనకొండ మండలం నుంచి వారికి కరెంటు షాక్ కొట్టి రెండు చేతులు పోవడము, చుట్టుపక్కల శరీరం అంతా కూడా వారికి కరెంటు షాక్ వల్ల ఇబ్బంది జరగడం వల్ల వారికి వారి సంఘం తరపున ఈరోజు 5,000 రూపాయలు చెక్కు నా చేతుల మీదుగా శౌరి గారికి ఇవ్వడం జరిగింది.
divyang rakshak foundation. దివ్యాంగుల రక్ష ఫౌండేషన్. రక్ష ఫౌండేషన్.
ఇది ప్రతి ఒక్కరూ గర్వపడాల్సిన విషయము. దీనికి ముఖ్యంగా ఆంజనేయులకి, వారి సంఘ సభ్యులందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరికి ఆంజనేయులు అయితేమి, వారి సంఘ సభ్యులు అయితేమి, వారికి ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, అట్లనే శౌరి కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇది చాలా గర్వమైన విషయము, మరొకసారి చెప్తున్నాను. ఇది పొదిలి ప్రజలందరి తరఫున కూడా ఇది గర్వకారణమైన విషయమని తెలియపరచుకుంటున్నాను.